సంఘం అధ్యక్షుడిని, జిల్లా అధ్యక్షుడిని మాట్లాడుతున్నా. ఈరోజు మా వట్టిమల్ల, నిమ్మపల్లి, మరిమట్ల, శాంతినగరు, చీమనపల్లి గ్రామాలకు అనుసంధానంగా ఉన్నటువంటి మన నిమ్మపల్లి వైన్స్లో ఇవాళ బీర్లు దొరకడం చాలా కష్టమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచినట్టుంది. తాగుబోతులకు చల్లటి బీర్లు ఇవ్వడానికి చాలా నిరాకరిస్తుర్రు. పైసలు ఉన్నటువంటి మేధావులకే కాకుండా మేము ఉద్దర అడుగుతాం, సద్దరు అడుగుతలేము. ఓన్లీ చల్లటి బీర్లు కావాలని కోరుతున్నాము. అయినప్పటికీ కూడా మాకు బీర్లు ఇస్తలేరు. మాది బ్యాక్వర్డ్ ఏరియానా, మరి మూల ప్రాంతం ఉన్నటువంటి ఏరియాకు కూల్ బీర్లు ఇస్తలేరు. మరి ఎందుకు నిరాకరిస్తారు? మరతనపేట వాణిజ్యలో బీర్లు దొరుకుతున్నాయి, చల్లటి బీర్లు ఏది అడుగుతే అది ఇస్తుర్రు. మరి ఈ కోనపేట వాణిజ్యలు ఇస్తుర్రు. మరి ఈ నిమ్మపల్లి వాణిజ్యల వీళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట. వీళ్ళు ఏది చెప్తే అది. ఏమన్నా అంటే మీరు ఆడు తాగుర్రి, మీరు బీరు తాగుర్రి, మేము ఇప్పుడే వచ్చినాయి, మాకు రాత్రి దిగింది, మొన్ననే పదిహేను రోజుల కింద మేము పేమెంట్ కట్టినాము, మాకు ఇప్పుడే లారీ పంపించిన అంటుర్రు. మరి ప్రజలారా, తాగో సంఘం జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్నా, మీరు మా కోరికను మన్నించి మాకు చంద్రశేఖరరావు దిగిపోయిండు అని, వీళ్ళు రేవంత్ రెడ్డి తాగుతున్నాడని వీళ్ళది వీళ్ళ ఆట ఆట పాడిందే పాట వైన్స్ వాళ్ళది. ఏమనంటే మాకు ఉద్దరైతే ఇయ్యరు కానీ మేము నగదు అడుగుతున్నాం, మాకేం అడుగుతలేరు. కానీ వీరు ఖచ్చితంగా మీరు రేవంత్ రెడ్డి గారికి మొరపెట్టుకుంటున్నాము, ఆదిశీన్ గారికి మొరపెట్టుకుంటున్నాము. మాకు కూలి బీర్లు నిమ్మపల్లిలో అందుబాటులో ఉండాలి ఎల్లవెల్ల. మాకు ఎందుకో ఫంక్షన్ ఉంటుందో ఆకేషన్ ఉంటుందో కానీ. ఓకే రైట్, జై.